హలో అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడు మనం ఆకాశగంగ తీర్థం చూడ్డానికి వెళ్తున్నాం. తర్వాత పాపావినాశనం కూడా చూడాలి. ఇక ఇవి చూస్తే మన ఆరు పాయింట్లు చూడడం అవుతుంది. అయితే ఆకాశగంగ తీర్థం చూడ్డానికి బాగా కిందికి దిగాల్సి ఉంటుంది డౌన్లకు. ఇక చూడండి, చాలా హై ఎత్తు నుంచి కిందికి దిగాలి. ఇదైతే నేను దిగలేకపోయినా. ఇక పిల్లలు చూసి వచ్చిండ్రు, మా వారు కూడా పోయిండ్రు. ఇక్కడైతే ఇక నీరు తల మీద చల్లుకోవడం, అక్కడ చిన్న టెంపుల్ కూడా కట్టిండ్రు. ఇక అక్కడ నుండి పాప వినాశనంకి వెళ్ళినాం. అయితే ఇంకా నేను ఎక్కువ చూపించలే, ఎందుకంటే కింది దాకా నేను వెళ్ళలే కదా. పాప వినాశనంలో కూడా మనకు కొండల పైనుండి నీరు వస్తుంది. ఆ నీరు తలపైన చల్లుకోవాలి, స్నానాలు చేస్తారు అక్కడ కూడా. మేము చిన్నప్పటి నుండి కూడా వెళ్ళినామంటే కంపల్సరీ ఇవన్నీ తిరిగేటోళ్ళం. అక్కడ కూడా అందరూ స్నానం చేసి మరి పాప వినాశనం అంటే ఇక మన అక్కడ ఔషధ మొక్కల ఆ నీటిని ఆనుకొని ఆ నీరన్నీ వస్తాయి కదా, ఔషధ మొక్కలు, స్వచ్ఛమైన నీరు ఇవన్నీ కలిపి వస్తాయి కాబట్టి ఇక పాప వినాశనం అంటారు. ఇక ఇక్కడైతే షాపింగ్ చాలా ఉంటుంది. ఇక పాప వినాశనం దగ్గర, ఆకాశగంగ దగ్గర ఇక షాపింగ్లు అన్నీ ఇక్కడ చూసినా అవే ఉంటా ఉంటాయి. ఇక కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. గవ్వలు, శంకులు ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇక గోమతి చక్రాలు, పగడాలు, అట్లా అన్నీ ఇంటికి దిష్టికి కట్టుకునేటి ఇట్లా అన్నీ రకరకాల షాపింగ్లు అయితే ఉంటాయి. ఇక నేనైతే ఏం షాపింగ్ చేయలే, ఎందుకంటే మనకు ట్రైన్లో లగేజ్ ప్రాబ్లం. ఇక మొత్తానికి ఇట్లా సాల గ్రామాలు, గవ్వలు, ఇట్లాంటి కొన్ని పూసల దండలు కూడా చాలా దొరుకుతాయి ఇక్కడ. ఇక ఇవన్నీ కూడా ఇష్టం ఉంటే తీసుకోవచ్చు. తర్వాత చూడండి, పాప వినాశనంలో హైట్ నుండి దిగిన తర్వాత ఇక్కడ వాటర్ ఉంటాయి. ఇక్కడ అందరు స్నానాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ గంగాదేవి టెంపుల్ కూడా కట్టిండ్రు. ఇది మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే టెంపుల్ ఉన్నట్టుగా అనిపించలేదు, ఇక తర్వాత తర్వాత కట్టినట్టున్నారు. ఇక ఆకాశం చూడండి, అప్పుడే వర్షం వచ్చేటట్టు అవుతుంది. ఇక మొత్తానికి మేమైతే కొన్ని నీళ్ళు తల మీద చల్లుకున్నాం. స్నానాలు చేసేటోళ్ళు కూడా చేస్తూ ఉంటారు. ఇక వాటర్ బాటిల్ పట్టుకొని కూడా ఇంటికి తీసుకెళ్తారు. మొత్తానికి ఇక అన్నీ అక్కడ రకరకాలుగా బొమ్మలు అవన్నీ ఉంటాయి. టూరిజం పాయింట్ అంటే టూరిజం అంటే ఎట్లుంటుందో మనకు తెలిసిందే కదా. అన్ని రకాల వస్తువులు అమ్ముతారు. ఇక ఎక్కడ చూసినా అవే ఉంటాయి. అవే మంచి క్వాలిటీ ఏముండే కానీ ఇక అట్లా యాత్రకు వచ్చినాం కాబట్టి ఏదో ఒకటి కొనాలి కాబట్టి కొంటాం. మొత్తానికి ఇక ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడైతే ఒక ఫోటో దిగిన తర్వాత మరి ఇక మన వెహికల్ రెడీగా ఉన్నది, అక్కడ బయలుదేరదాం.
అక్కడికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇక వెహికల్లో మళ్ళీ మాధవ నిలయం దగ్గరికి వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక వాళ్ళు షాపింగ్ చేస్తుండ్రు, నేనేమో ఇక్కడ కూర్చున్నా. కొంచెంసేపు ఈ చెట్టు కింద కూర్చుందామని కూర్చున్నా. చాలా బాగా అనిపించింది. చెట్టు దగ్గర కూడా మంచిగా పూజలు చేసిండ్రు, నాగశీలలు ఉన్నాయి. ఇక కొంతసేపు ఇక్కడ కూర్చుందాం చల్లటి గాలి కానీ కూర్చున్నా. స్వీట్ కార్ను ఇక రాంగరంగ తీసుకున్న, అదే ఇక్కడ కూర్చుండి తింటున్నా. ఇక మళ్ళీ ఇప్పుడు బిల్డింగ్ పక్కకే కూర్చున్నా. మాధవ నిలయం లోపలికి వెళ్ళి లగేజ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి మన ట్రైను నైట్లు ఉంది, ఎయిట్కు ఉన్నట్టుంది, ఇక ఇప్పుడు ఫోర్ అవుతున్నట్టుంది. ఇక లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోవడమే. దీని పక్కకే ఉంటుంది మాధవ నిలయం, అందుకని ఇక్కడనే కూర్చున్న చెట్టు కింద. ఇక చూడండి ఈ ఫుడ్ స్టాళ్ళు, ఏదో ఒక ఫుడ్ స్టాళ్ళు, ఫాస్ట్ ఫుడ్, లేకుంటే టిఫిన్ సెంటర్లు, లేకుంటే రైస్ తినేటి, లేకుంటే అన్నీ ఏవో ఏవో అమ్ముతుండ్రు. గప్చుప్పులు, ఇంకేంటి అన్నిటి పేర్లు కూడా గుర్తుంటాయి నాకు. అట్లా అన్నీ అమ్ముతుండ్రు. మొత్తానికి ఇక తిరుపతిలో ఫుడ్ బిజినెస్ చాలా బాగా నడుస్తుంది. ఇక ఇప్పుడు మనం కొండ కిందికి వెళ్ళాలి. కొండ కిందికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. ఇక కొండ తిరుమల కొండ దిగుతున్నాం. అయితే డ్రైవరు కారు డ్రైవర్ ఇంకా అసలు రష్ లేదని చెప్తుండు. నిన్న మొన్న విపరీతమైన రష్ ఉండ్రి. ఇవాళ ఇక సండే రోజు నైట్లో మనకు ట్రైన్ ఉందని చెప్పిన కదా, సండే రోజు రష్ లేదంటుండే ఆయన. సాటర్డే ఫ్రైడే అయితే ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు. ఇక కొండ మీద అయితే మనకు అక్కడ షాప్ల వాళ్ళు చెప్పిండ్రు, బుధవారం గురువారం మంగళ బుధ గురు కొంచెం తక్కువ ఉంటారు అని చెప్పిండ్రు. ఇక సర్వదర్శనం ఆ రోజులలో అయితే కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పిండ్రు. సరే మొత్తానికి ఇక మన కారు డ్రైవర్ తోటి ఎన్నో ముచ్చట్లు పెట్టుకుంటూ వస్తున్నాం. అక్కడి విషయాలు ఆయన అడుగుతున్నాం. కొన్ని లోకల్ మనకు తెలియవు కదా, అట్లా కొంచెం అయితే షూట్ చేసిన, నేను బాగా ఏం షూట్ చేయలే. మొత్తానికి అన్ని రకాల ముచ్చట్లతోటి మరి ప్రయాణం కొనసాగుతుంది. ఇక మనం అలిపిరి మెట్ల దారి, మోకాల పర్వతం ఎక్కే దారి కనిపిస్తుంది. అది వచ్చే టైంకు నేను షూట్ చేయలే. ఇక బాగా అంటే బాగా అలసిపోయి ఉన్నాం. అసలు ఎట్లా అంటే ట్రైన్లో కూర్చుంటే చాలు ఇక అన్నట్టుగా ఉంది. మొత్తానికి ఇక ఆయన చెప్పిన కొద్దీ అన్ని విషయాలు వినుకుంటూ మరి మాట్లాడుకుంటూ ప్రయాణం అయితే కొనసాగింది. సాయంత్రం దాదాపుగా ఐదు అవుతున్నట్టుంది. ఇక ఆ టైంలో మనం మళ్ళీ కిందికి కొండ కిందికి వస్తున్నాం. అయితే వర్షం కూడా పడ్డది అక్కడ. శనివారం కూడా ఫుల్ వర్షం పడ్డది. తర్వాత సండే రోజు కూడా ఈ సాయంత్రం మనం బయలుదేరే టైంలో కూడా వర్షం పడుతుంది. ఇక అట్లా అప్పటిదప్పుడే పడుతుంది, మళ్ళీ అయిపోతుంది ఒక పావు గంటల, ఎక్కువసేపు ఏమి ఉండదు. మొత్తానికి అయితే కారు డ్రైవరు మరి ఆయనదే ఓన్ వెహికల్ వాళ్ళే ఉంటారు ఎక్కువ శాతం. ఇంకేమైనా టెంపుల్స్ చూసేది ఉంటే చూపిస్తా అని అంటుండు. అయితే వాళ్ళకు టెంపుల్స్ చూపిస్తే ఇంకా కొంచెం ఛార్జ్ ఎక్కువ అవుతుంది అన్నట్టుగా ఆయన చెప్తుండు. కానీ మాకు అస్సలు ఓపిక లేదు. అయితే తిరుచానూరు పద్మావతి దేవి అమ్మవారిని, మనం కింద గో గోవిందరాజస్వామిని చూస్తే బాగుండని ఉండే. అంటే ఇదివరకు చూసిన నేను, కానీ ఈరోజు కూడా పోతే బాగుండేమో అనిపించింది. కానీ ఇక అంత ఓపిక లేదని అనేసరికి ఇక ఊకున్నా. కాకపోతే గోవిందరాజస్వామి టెంపుల్ మనం రైల్వే స్టేషన్కి వెళ్ళేటప్పుడు మన గోపురం కనిపిస్తుంది. ఇక ముందుకెళ్ళి వెళ్తాం కానీ లోపలికి కొంచెం నడవాలి, మళ్ళీ లగేజ్ కూడా ఉంది కదా అట్లా. ఇక్కడ మనకు క్యాబ్ డ్రైవర్లు ఎక్కువ శాతం వాళ్ళు తమిళపోళ్ళే ఉంటారు. ఇక కొందరు మంచిగా అన్నీ వివరంగా చెప్పుకుంటూ చూపిస్తారు, కొందరికి అసలు అర్థమే కాదు, మన తెలుగే అర్థం కాదంటారు. ఎందుకంటే తిరుపతికి చాలామంది భక్తులు వస్తారు కదా, వాళ్ళు రెగ్యులర్గా అక్కడనే ఉంటారు కానీ తెలుగు సరిగా అర్థం కాదు వాళ్ళకు. ఈయన ఇప్పుడు మనతో టచ్ టైన్ అయితే మంచిగా తెలుగు బాగా మాట్లాడుతుండు, అన్నీ కూడా మనకు తెలియని విషయాలన్నీ చెప్పుకుంటా మొత్తానికి ప్రయాణం అయితే మంచిగా కొనసాగింది. కొందరిని నమ్మడానికి కూడా నమ్మరాదు, ఈయన మంచిగానే మంచిగానే అనిపించింది. ఇంకెప్పుడన్నా వెళ్ళినా కూడా మరి కాల్ చేయండి అని చెప్పిండు. అంటే కొందరు కొందరు మనం నమ్మకంగా ఉంటే మళ్ళీ ఎప్పుడన్నా వెళ్ళినా కూడా కాల్ చేస్తే వాళ్ళు వస్తారు, తీసుకెళ్తారు. ఇక కొందరిని నమ్మే వీలు ఉండదు. ఇక అట్లా మనతోటి ఫ్యామిలీ అంటున్నారు కాబట్టి మనం ఇట్లా నమ్ముతాం, కానీ ఒక్కలం పోతే మాత్రం ఎవరిని నమ్మవద్దు. ఇక తిరుపతిలో కూడా చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి అట్లా. అందుకని ఇంకొందరేమో టికెట్లు మనం ఫ్రీగా దర్శనం చేయిస్తాం మీకు అంటే తొందరగా తొందరగా దర్శనం చేయిస్తాం మీకు అని ఫ్రీ దర్శనం కోసం ఉన్న వాళ్ళు డబ్బులు కట్టి కూడా వెళ్తారు. ఇక అట్లాంటి దళారులను నమ్మద్దు అని ఓ దిక్కు అక్కడ మైకులు చెప్తూనే ఉంటారు, ఇక వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చి పోతూనే ఉంటారు అట్లా. ఇక కొందరు కొందరు చాలామంది మనం సేవకు పోయినప్పుడు అప్పుడప్పుడు కనిపిస్తారు కదా, మేము వీళ్ళకి డబ్బులు ఇచ్చినాం వాళ్ళకి డబ్బులు ఇచ్చినాం కానీ ఫోన్ ఎత్తుతలేరు అని చెప్తారు అట్లా. అందుకని మనం స్వచ్ఛందంగా స్వామివారిని దర్శనం చేసుకుందామంటే ఇక లైన్లో నిల్చుండి చేసుకోవాలి, లేకపోతే మూడు వందల టికెట్ మూడు నెలల ముందుగానే రిజర్వ్ చేసుకోవాలి అట్లా. సర్వదర్శనము ఈజీగా అవుతుంది ఒక్కొక్కసారి, కానీ వీకెండ్లో కొంచెం కష్టం అవుతుంది అట్లా. అట్లున్నప్పుడు ఇక అక్కడ పనితనం చూపించేటోళ్ళు చూపిస్తూ ఉంటారు. ఎవరైనా అవకాశాన్ని వినియోగించుకొని డబ్బులు సంపాదించుకోవాలని ఆలోచిస్తారు.
ఇక మొత్తానికి తిరుపతిలో ఉన్న షాపింగ్ అంతా చూసుకుంటూ వస్తున్నాం. ఇక్కడనే గోవిందరాజస్వామిది కనిపిస్తే నాకు ముందుగా ప్లాన్ లేక గోవిందరాజస్వామికి కారులో నుండే మనసులో మొక్కుకొని మరి రైల్వే స్టేషన్లో దిగినాం. ట్రైన్ వచ్చింది, ఎక్కినాం, కూర్చున్నాం. ఇక మన ట్రైను తిరుపతి టు వికారాబాద్ ఎక్స్ప్రెస్లో మరి మన జర్నీ మొత్తానికి ఏసీ కోచ్ కాబట్టి ఇక ఇక ఎవరు రాలేదు. ఫస్ట్ అయితే మనం ఎక్కినాం. ఇక స్టేషన్ చేంజ్ అయిన కొద్దీ ప్రయాణికులు కూడా వస్తూ ఉంటారు. మరి రేపు మార్నింగ్ ఎయిట్ వరకు మనం కరీంనగర్లో దిగుతాం. ఇక ఈ నైట్ అంతా కూడా మరి ముచ్చట్లతోటి కొనసాగుతుంది. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.